జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. ఇది శ్రీకంఠపురం విఘ్నేశ్వర దేవస్థానం. చూడండి, మొదలు ఇలా గుళ్ళకి ఎంట్రన్స్ ఉంటుంది. గజస్తంభం, తర్వాత దీపాలు పెట్టేది దేవస్థానం శ్రీ పాలసిద్ధి వినాయక స్వామి దేవస్థానం, శ్రీకంఠపురం. ఇది గుళ్ళకి ఎంట్రన్స్. ఇలా వస్తేనే ఆ మహానుభావుడు ఎదురుగా కనిపిస్తాడు, విఘ్నేశ్వరుడు. ఇది గుడికి విరాళాలు ఇచ్చిన వాళ్ళ పేర్లు. గోవింద గోవింద గోవింద. శ్రీ పాలసిద్ధి వినాయక దేవస్థానం నిర్మాణం సహాయకర్తలు. దీంట్లో అందరి పేర్లు ఉన్నాయి. ఇక్కడ అమ్మ తల్లి, తర్వాత విఘ్నేశ్వరుడు, వెనక భాగం విఘ్నేశ్వర గోవింద గోవింద గోవింద. ఇవి కూడా సేమ్ విరాళాలు ఇచ్చిన వాళ్ళు పేర్లు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు, కైలాసవాస గోవింద.
అది పరంకల స్వామి.
ఇక్కడ పరంకాయలో, ఈ శ్రీకంఠపురంలో పరంకాయలో పుట్టిన వినాయకుడు. ఇది శ్రీకంఠపురంలో చాలా మందికి తెలిసే ఉంటుంది. చూడండి,
దానికోసమే ఫలసిద్ధి అంటే.
దానికోసమే ఈ దేవస్థానం పేరు పాలసిద్ధి వినాయకుడు అని పెట్టిండేది. ఇవి కూడా విరాళాలు ఇచ్చిన వాళ్ళు పేర్లు. తర్వాత ఇక్కడ చూడండి, మహానుభావుడు
పౌర్ణమి సత్యనారాయణ
పౌర్ణమి సత్యనారాయణ స్వామి పూజ చేసినప్పుడు ఈ మహానుభావుని ఇక్కడ పూజించి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ దేవుణ్ణి దర్శించుకోండి. చాలా గొప్ప దేవస్థానం ఇది. ఇక్కడ నుంచి స్వామి బాగా నీట్గా కనిపిస్తాడు చూడండి.
ఇప్పుడు స్వామి వారు మాట్లాడతారు. స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి పేరు స్వామి?
నా పేరు శేషాద్రి అని.
స్వామి, ఈ దేవస్థానం గురించి ఏమన్నా కొంచెం చెప్తారా?
ఇక్కడ ఫలసిద్ధి వినాయక స్వామి దేవస్థానము అని స్థాపించబడినది.
ఓకే. ఓకే.
ఈ ఫలసిద్ధి వినాయక స్వామి పేరు ఎందుకు పెట్టినారంటే, ఇక్కడ ఒక పరంకా చెట్టు ఉండింది.
ఓకే.
ఆ చెట్టులో కాయ కోసి అడిబప్ప అనే ఆయన ఇంటికి తీసుకెళ్లి కోసాడు. కోస్తే పరంకాయ రూపం వచ్చింది. ముందు చూశారు కదా ఫోటోలో, ఆ రూపం అయితే వచ్చింది.
ఓకే ఓకే.
దానికని ఇక్కడ వినాయకుని ప్రతిష్ఠ చేశారు.
ఓకే.
ఆ పేరు గాని ఫలసిద్ధి వినాయక స్వామి అని ప్రతిష్ఠింపచేశారు.
ఓకే.
ఇక్కడ వచ్చే భక్తాదులకు కొంగ బంగారమై స్వామివారు వెలుగుతూ ఉన్నారు. ఇక్కడ వచ్చిన భక్తాదులకి ఖచ్చితంగా వాళ్ళు ఏమైతే కోరికలు కోరుకుంటున్నారో ప్రతి ఒక్కరికి నెరవేరుతున్నది.
ఓకే.
పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు, పిల్లలు పుట్టుకున్న పిల్లలు, వీళ్ళందరూ వస్తున్నారు.
నెరవేరుతారు.
దానికి స్వామివారి కృప బాగా చల్లగా ఉంటుంది కాబట్టి చాలా మంది భక్తాదులు వస్తూ ఉంటారు.
ఓకే.
సంకష్టహర చతుర్థి వ్రతం అనేది ఇక్కడ విశేషంగా చేయబడుతుంది.
ఓకే.
అలాగే సత్యనారాయణ స్వామి పూజలు కానీ నిర్వహించబడుతుంది ప్రతి పౌర్ణమికి.
ఓకే.
స్వామివారి కృప ప్రతి ఒక్కరి మీద ఉంటుంది.
ఉంటుంది. స్వామివారిని సేవించుకుంటే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది.
మంచిది అవుతుంది.
ఇట్లా ఎవరన్నా ఈ గుడి గురించి వచ్చి స్వామితో ఏదన్నా డౌట్లు అడగాలన్నా లేకుంటే ఏదన్నా పూజలు చేయించుకోవాలన్నా స్వామివారు ఇప్పుడు నంబర్ ఇస్తారు.
7013448722.
7013448722. ఇది వినాయకుని దేవస్థానమే. ఇది ముఖ్య విశేషము. ఇప్పుడు స్వామివారి దర్శనము దగ్గర నుంచి చూద్దాము. స్వామివారికి ఇప్పుడు హారతి ఇస్తారు.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఉత్తర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతర పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఇది రక్షాంధారయామి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
గోవింద
శ్రీ ఫలసిద్ధి వినాయక స్వామి పాద పద్మముల గోవింద గోవింద.
గోవింద. నారాయణ విఘ్నేశ్వర, అందరినీ సల్లకు కాపాడరా తండ్రి. గోవింద గోవింద గోవింద. ఇది విశేషము. స్వామివారి దర్శించుకోండి ప్రతి ఒక్కరూ. ప్రతిరోజు వచ్చి సాధ్యమైనంత మహానుభావాన్ని పూజించుకోండి. మొదలు ఏం మొదలు పెట్టినా కూడా విఘ్నేశ్వరుడు మనకు మొదలు. దాని నుంచి ఈ దేవస్థానం శ్రీకంఠపురం వినాయకుని గుడి అంటే ఎవరన్నా చెప్తారు. ప్రతి ఒక్కరు తెలియకుండే వాళ్ళు తెలుసుకొని ఈ ఛానల్ని ముందుకు పంపించి ఈ వినాయకుని దేవస్థానం గురించి, ప్రతి ఒక్క దేవస్థానం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస విఘ్నేశ్వర గోవింద గోవింద గోవింద.